కీర్తనలు 99:1. Praise the Lord. నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉండును. యెహోషువ 3:7. Praise the Lord.
A, B, C, D, ఎల్లవేళ యేసు సందడి. Always Jesus name. అన్న అక్క కొత్త ఫైట్ కే గెట్ రెడీ. ఏ అంటే యాక్టివ్ గా, బి అంటే బాక్సింగ్ లో, సి అంటే చితక్కొట్టి, డి అంటే డెమాలిషన్. సాతాను గాని ఓడితాం ఆత్మశక్తితో. సాతాను గాని ఓడితాం ఆత్మశక్తితో. Yes. అ, ఆ, ఈ, ఈల వేసి చేయి సందడి. చెల్లి తమ్మి ఆట ఆడుదాం, బీ రెడీ. Are you ready? ఆ అంటూ అరుపులరుస్తూ, ఆ అంటూ ఆటలాడుతూ, ఈ అంటూ ఇసిరి కొట్టి, ఈ అంటూ ఈడ్చి తన్నుదా. సాతాను గాని ఓడితాం ఆత్మశక్తితో. సాతాను గాని ఓడితాం ఆత్మశక్తితో. సాతాను గాని ఓడితాం ఆత్మశక్తితో. సాతాను గాని ఓడితాం ఆత్మశక్తితో. Yes.
Sunday school పిల్లల్ని, టీచర్స్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఉన్నత దుర్గమైన దేవుడు, మమ్మల్ని రక్షించేవాడు కనుక నీ కొందనాలు. ఆరాధనకు యోగ్యమైన దేవా, నీ కొందనాలు తండ్రి. మా మధ్యలో ఉన్న మీ నామాన్ని బట్టి కొందరు, మీ సన్నిధిని బట్టి కొందనాలయ్యా. ఈ సమయంలో తండ్రి ప్రభా, మీ మాటలు మేము ధ్యానించుకుంటుండగా తండ్రి, నిలబడి నన్ను మీ సిలువ చాటును మరుగుపరిచి ప్రభా, నన్ను మీరే నా తండ్రి నా నోటికి అయ్యా మాటలు అందించి మీ నోటి బూరగా నన్ను వాడుకొని మీరే మహిమ పొందమని వాక్యము ప్రకటించబడుచుండగా తండ్రి ప్రభా, మంచి నేలపడిన విత్తనం ఎలా ఫలించిందో తండ్రి, అలాగా ప్రతి హృదయాన్ని మీరు ఫలింపులోనికి తీసుకుని రమ్మని యేసు అధికారంగా నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం గమనిస్తే మన దేవుని యొక్క గుణ లక్షణాలు ఇక్కడ మనము చూడొచ్చు. పైన మనం గమనిస్తే ఇది దావీదు యొక్క స్తుతి గీతము. ఎప్పుడు రాశాడు? దావీదు పట్ల దేవుడు అద్భుత కార్యాలు జరిగించి ఉన్నతంగా ఉన్నతమైన కీర్తి ఆయనకి ఇచ్చినప్పుడు కాదు, శత్రువులందరి చేతిలో నుండి సౌలు చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యము చెప్పి యెహోవాను స్తుతించెను. ప్రియమైన దేవుని సంగమా, మనం మన నిస్సహాయ స్థితిలో దేవుడు మనకి ఎలా సహాయం చేస్తాడో ఇక్కడ దావీదు ఒక స్తోత్ర గీతం పాడి దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. నిస్సహాయ స్థితి అంటే సహాయము ఎక్కడ దొరకని స్థితి, ఎక్కడికి వెళ్ళినా అందరూ మనల్ని చూచి చేతులు ఎత్తేసిన స్థితిలో కూడా దేవుడు మన పట్ల జరిగించే కార్యాలు ఎలాంటివో దావీదు ఇక్కడ ఆయన ఉన్నతమైన లక్షణాల గురించి ప్రకటిస్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, మనం అనేక సమయాల్లో మనుషుల సహాయం కోసం పరిగెస్తూ ఉంటాం. ఏదైనా మనకు ఒక అక్కరత వచ్చిందంటే ఇప్పుడు నాకు ఎవరు సహాయం చేస్తారు అని ఫోన్ పట్టుకుంటాము, ఆ ఫోన్ వెతుకుతూ ఉంటాం కాంటాక్ట్స్లో కదా. ఓకే, వీళ్ళైతే నాకు సహాయం చేస్తారు, వీళ్ళైతే ఇప్పుడు నాకు స్పందిస్తారు నేను ఫోన్ చేస్తే అని మనుషులను మనము వెంబడించాలనుకుంటాం. అయితే దావీదు మనకు చెప్పే మాట ఏం తెలుసా? ప్రభువుని గనక మనము ఆశ్రయిస్తే, ఆయన సన్నిధిని గనక మనము నిలువబడితే, ఆయన శత్రువుల చేతిలో నుంచి ఎటువంటి సమస్య నుంచైనా మనల్ని విడిపించగల సమర్థుడు, రక్షించేవాడు, బలాత్కారుల చేతి నుంచి కూడా దేవుడు రక్షించేవాడని ఇక్కడ దావీదు చెప్తున్నాడు. అయితే మన జీవితాల్లో అది ఎంతవరకు నెరవేరుతుందో మనము గమనించుకుందాం. మన కన్నీరు కారుస్తాం కదండి కొన్ని సందర్భాల్లో. కొన్ని సందర్భాల్లో మనుషులు ఎదుట కన్నీరు కార్చలేక కొంతమంది బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చేవారున్నారు, ఎవరు లేని సందర్భాల్లో ఏడ్చేవారు ఉన్నారు. అయితే మీ కన్నీటి వెనుక ఉద్దేశాన్ని దేవుడు చూస్తాడు. మనుషులైతే ఎందుకు ఏడుస్తుందో, ఏం కష్టం వచ్చిందో అనుకుంటారు. అయితే మన దేవుడు మన కన్నీరు తోడమే కాదు, ఆ కన్నీటి వెనుక ఉన్న ఉద్దేశం ఏమైందో. ఆ భాష మనకు తెలియదు కదా, ఎవరిని ఏడుస్తున్నారు అనుకోండి, అది ఆ లాంగ్వేజ్ మనకు తెలియదు. అయితే మన దేవుడు మన కన్నీటిని కూడా ట్రాన్స్లేట్ చేసుకుంటాడు. ఇది ఎటువంటి కన్నీరు, ఆనందంలో వచ్చిందా, దుఃఖంలో వచ్చిందా, నిందల్లో వచ్చిందా, నిస్సహాయస్థితిలో ఉన్న కన్నీరా? ఇన్ని రకాల కన్నీరుని దేవుడు గమనిస్తాడు. దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడు. మన దేవుడు మహోన్నతుడు, సర్వోన్నతుడు, దీన మనసు గలవారి యొద్ద ఆయన నివసించే దేవుడు. ఎప్పుడైతే మనం సంపూర్ణంగా మన హృదయాన్ని ఆయన వైపు ఎత్తుతామో, ఆయన మన పక్షంగా నిలవడానికి ఆకాశ వాహనుడై మన మధ్య నిలిచే దేవుడు. మనకు తెలుసా మన దేవుడు ఎలాంటి వాడు? చాలా సందర్భాలు మర్చిపోతుంటాం మన దేవుడు ఎలాంటి వాడు అని. ప్రియమైన దేవుని సంగమా, ఇదేనా మన దేవుడు ఎలాంటి వాడు అంటే సమీపంగా ఉండే దేవుడు. కీర్తన గ్రంథం 17వ కీర్తన 7 నుంచి 9 వచనాలు మనం చదువుకుందాం. 17వ కీర్తన 7 నుంచి 9 వచనాలు చదువుకుందాం.
ఆమేన్. ఇక్కడ మనం గమనిస్తే దావీదు కదా, దావీదు ప్రార్థన పైన మనం గమనిస్తే దేవుని కాపుదల కొరకై ప్రార్థిస్తా ఉన్నాడు. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదకి లేచువారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా. మన దేవుడు ఎలాంటి అంటే మన మీదకి శత్రువులు లేస్తుంటారు కదా, వారిని బట్టి మనల్ని నిలబెట్టే దేవుడు అండి. వారి పన్నాగాలకి మనల్ని బలి చేసాడు. చాలాసార్లు అనుకుంటాం మేము బలైపోతున్నాము అనుకుంటారు. మన దేవుడు మనల్ని విడిపించే దేవుడు. అయితే ప్రాణ శత్రువులు కూడా మనకు ఉంటారంట, ప్రాణమిత్రులే కాదు. ప్రాణమిత్రులు అంటే ఎవరండి? చాలా స్నేహంగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకునేవారు. ప్రాణ శత్రువులు అంటే ప్రాణాన్ని తీయగోరే శత్రువులు. నీ పరువును నీ ప్రాణాన్ని తీయాలనుకునే శత్రువుల చేతి నుంచి మనల్ని ఎవరు విడిపిస్తారు? ఎవ్వరూ విడిపించరు. దేవుడొక్కడే మనల్ని విడిపించే దేవుడు. అయితే ఆయన పాద సన్నిధి తప్ప మన జీవితంలో ఏది కూడా క్షేమమునకు ఆధారము ఉండదు. ప్రియమైన దేవుని సంగమా, దావీదు తన కష్ట పరిస్థితిలో దేవుణ్ణి ఒక్కడే నమ్ముకున్నాడు. ఆయన ఒక రాజు అయినప్పటికీ తన ధనాన్ని తన బలాన్ని నమ్ముకోరా. బలాన్నిచ్చే దేవుణ్ణి ధనాన్నిచ్చే దేవుణ్ణి మాత్రమే దావీదు నమ్ముకున్నాడు. కనుకే దావీదు అంచెలంచెలుగా అంచెలంచెలుగా హెచ్చింపబడ్డాడు. చాలాసార్లు అనుకుంటాము దేవుడు ఎక్కడో ఉన్నాడు, అయ్యా నువ్వు ఎక్కడున్నావయ్యా, నేను ఈ శ్రమలో నలిగిపోతుంటే, ఈ కష్టాలు కృంగిపోతుంటే నువ్వు ఎక్కడున్నావు అంటాం కదా. ఆయన ఎక్కడుంటాడు? నీకు సమీపంలో ఉంటాడు. అది మనము గ్రహించం. యెహోవా సమీపంగా ఉండగానే ఆయన్ని వేడుకోవాలంట. మనం గ్రహించం అదే, ఈయన ఎక్కడో ఉన్నాడు, నన్ను చూడటం లేదు, నన్ను ఇంతమంది బాధిస్తుంటే చూడటం, నన్ను ఈ కష్టంలో ఉంటే చూడటం అనుకుంటారు. ఒకవేళ నీ భర్త నీకు దూరంగా ఉండొచ్చు, నీ భార్య నీకు దూరంగా ఉండొచ్చు నీ కష్ట సమయంలో, అయితే మన దేవుడు వారికన్నా ఎక్కువగా మనల్ని ప్రేమించే దేవుడు. ఆయన ఎప్పుడు మన కొరకు పరితపిస్తూనే ఉంటాడు. కొంతమంది తల్లిదండ్రులు రాత్రి మగలు పనిచేస్తారండి. ఎవరి కోసం? పిల్లల కోసమే. అయితే ఆ పిల్లల కొరకు కొంత టైంని కేటాయించలేరు. ఒకరోజంట ఒక ఉన్నతమైన వ్యాపారస్తులున్నాడంట, బిజినెస్ మ్యాన్.
అతనికి ఒక చిన్న కుమార్తె ఉండేదంట. అయితే ఈ పాప ఎప్పుడు తన తండ్రితో ఆడుకోవాలని ఆశ. ఈయన ఎప్పుడు ఆ బిడ్డకి ఏదన్నా మంచిగా సంపాదించాలా, నా బిడ్డకి ఏది కొదువు ఉండకూడదు, ఈ బిడ్డ ఇది నాకు కావాలి అని అడక్క ముందే నేను సంపాదించే స్థితిలో నేను ఉండాలి అని బాగా కష్టపడేవాడు. ఉదయాన్నే పాప లేయక ముందే వెళ్ళిపోయేవాడు. రాత్రికాలం ఆ పాప నిద్రపోయాక వచ్చేవాడు. ఇంకా ఆ పాపతో గడిపే సమయము దొరికేది కాదు. ఈ పాప చాలా సార్లు, నాన్న నువ్వు నాతో స్పెండ్ చేయి, నువ్వు నాతో ఉండు నాన్న, నువ్వంటే నాకు ఇష్టము అని చెప్తా ఉంటే, ఇప్పుడు కాదులేమ్మా నాకు పని ఉంది మళ్ళీ వస్తాను అని చెప్పేవాడు ఎప్పుడన్నా ఆ బిడ్డకు అవకాశం ఉన్నప్పుడు. అయితే ఈ పాప బాగా గమనించింది. చెప్పేవాడు, నేను నీకు బాగా సంపాదించాలి కదా, నువ్వు బాగుండాలంటే నేను డబ్బులు సంపాదించాలి కదా అని మెల్లగా చెప్పేవాడు. అయితే ఒక దినం నా పాప అనుకుంది, మా నాన్న డబ్బు కోసమే కదా కష్టపడుతున్నాడు అనుకుంది. వెళ్ళి తన దాచిపెట్టుకుంటున్న ఆ కిడ్డీ బ్యాంక్ ఓపెన్ చేసింది. ఎవరు ఇస్తారు కదా తల్లిదండ్రులు కానీ ఫ్రెండ్స్ I mean బంధువులు కానీ ఇస్తారు కదండి డబ్బులు, అవన్నీ దాచిపెట్టుకున్న అది తెచ్చి వాళ్ళ నాన్న ముందు దాన్ని పగలగొట్టి, నాన్న దీంట్లో డబ్బులు ఉన్నాయి, ఇవి నువ్వు తీసుకొని ఈ డబ్బులు తగ్గ సమయం నాతో గడుపుతావా అని అడిగిందంట. అప్పుడు ఆ తండ్రి హృదయము బద్దలైపోదా ఏ తండ్రిదైనా కదండి. బిడ్డ కోసమే కష్టపడుతున్నారు కానీ ఆ బిడ్డలతో సమయాన్ని వెచ్చించలేకపోతే మీరు ఎంత ఆ బిడ్డలకు సంపాదించినా అది వ్యర్థమే. ఒకవేళ వాళ్ళకి ఉపయోగపడచ్చు కానీ వాళ్ళకి పూర్ణమైన సంతోషాన్ని అది ఇవ్వలేదు. అయితే పూర్ణమైన సంతోషాన్ని ఇచ్చేవాడు మన దేవుడే. ప్రియమైన దేవుని సంగమా, కీర్తన గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం మనం చదువుదాం. కీర్తన గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనము. నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. చాలా సందర్భాల్లో మనం దేవునికి చాలా దూరంగా వెళ్ళిపోయినప్పుడు మళ్ళా ఆయన చెంతకు రావాలనుకున్నాం అనుకోండి, ఇష్టం పుట్టింది, నేను దేవుని సన్నిధికి చాలా కాలం అయింది, ఆయనతో మాట్లాడి చాలా కాలం అయింది అని ఆయన సన్నిధికి వచ్చామనుకో, ఎవరు నిన్ను రమ్మంది అంటాడా దేవుడు? అసలు ఎవరు రమ్మన్నారు, ఇంతకాలం ఎక్కడికి వెళ్ళావు అంటాడా? అనడు. ఆయన ఆశ్రయించు వారిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. మనకు, నా కొరకు, నీ కొరకు ఆయన తన రెండు చేతులు చాపి ఎదురు చూచే దేవుడు. అట్లాగనే మనం ఎప్పుడు ఆయన దూరంగా ఉండాలని కాదు, మనల్ని ఎప్పుడు ఆయన ప్రేమించేవాడు, సమీపంగా ఉండేవాడు. రెండోదిగా మనం గమనిస్తే ఆయన మనకు అందుబాటులో ఉండే దేవుడు అండి.
మన శ్రమలో ఉంటే ఆయన ఎక్కడో పారిపోయి ఎక్కడో ముసుగేసుకుని కూర్చునేవాడు కాదు. మన దేవుడు సజీవుడైన దేవుడు. మనం అయ్యా యేసయ్యా నాకు సహాయం చెయ్యి అంటే వెంటనే మన సహాయానికి ఆయన దిగి వచ్చే దేవుడు, అందుబాటులో ఉండే దేవుడు. ఒకవేళ నీ కష్టంలో ఉన్నా, నష్టంలో ఉన్నా, ఇబ్బందిలో ఉన్నా, ఏ సమయంలో ఉన్నా ఆయన నీకు అందుబాటులో. సమయం ఏదైనా, ఒక అర్ధరాత్రి లేచావండి, నీకు భరించరాని బాధ కలిగింది, నిద్ర పట్టట్లేదు, ఏసయ్యా అని మొరపెడితే దేవుడు ఏమంటాడంటే, అబ్బా నిద్రపోమ్మ, నీ నిద్ర పట్టకపోతే నన్ను కూడా లేపుతావా అండ. ఎందుకంటే ఆయన కునుకక నిద్రపోక మనల్ని కాచే దేవుడు. అలాంటి దేవుడిని విడిచి మనము ఆయన సమయం ఆయనకి ఇవ్వకుండా మనం నిద్రపోతాం, కానీ దేవుడు నిద్రపోయేవాడు. మనకి ఎప్పుడు ఆయన అందుబాటులో ఉండేది. అది అర్ధరాత్రి అయినా, తెల్లవారుజామైనా, ఉదయమైనా, మధ్యాహ్నమైనా, సాయంత్రమైనా, ఏ సమయంలో అయినా మనం మొరపెడితే ఆయన మనకు అందుబాటులో ఉండే దేవుడు. చూస్తే యెహోషాపాతు యుద్ధంలో మొరపెట్టాడు దేవునికి. రెండవ దినవృత్తాంతం గ్రంథం 18వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుకుందాం. రెండవ దినవృత్తాంతములు 18వ అధ్యాయం 31వ వచనం. చదవండి. కాగా యెహోషాపాతు కనబడుతూనే రథాధిపతులు అతడు ఇజ్రాయేల్ రాజు అనుకుని యుద్ధం చేయుటకు అతన్ని చుట్టుకొండ్రి. కానీ యెహోషాపాతు మొర్రపెట్టినందున యెహోవా అతనికి సహాయము చేసెను. దేవుడు అతని యొద్ద నుండి వారు తొలగిపోవునట్లు చేశాడు. చూసారా, యుద్ధంలో ఏం చేస్తాను యెహోషాపాతు? అబ్బా నేను రాజును కదా, నేను ఎట్లాగైనా ఈ యుద్ధాన్ని జయిస్తాని విర్రవీగల. యుద్ధంలో కూడా దేవుని సహాయం కొరకు యెహోషాపాతు. మనకి ఈరోజు యుద్ధాలు లేకపోవచ్చు, అంతరంగిక యుద్ధాలు ఉంటాయి, ఇంట్లో యుద్ధాలు ఉంటాయి, భార్యతో, భర్తతో, పిల్లలతో, తల్లిదండ్రులతో, ఉద్యోగంలో పోరాటాలు ఉంటాయి. మనకు ఈ యెహోషాపాతుకున్న యుద్ధమే లేకపోవచ్చు, కానీ అది ఎటువంటి పోరాటం మన జీవితాల్లో ఉన్నా అయ్యా నాకు సహాయం చెయ్యి అని ఆయన సహాయాన్ని కోరితే ఏం చేశాడు ఇక్కడ దేవుడు? అతని యొద్ద నుండి వారు తొలగిపోవునట్లు చేశాడు. శత్రువులు చుట్టుముట్టిన వీడి పని ఈరోజు అయిపోయింది అనుకున్నా కానీ ఆయన శరణ మనం కోరితే ఆయన విడిపించే దేవుడు, శత్రువులు పారిపోయినట్టు చేసే దేవుడు. అదేవిధంగా ఆశ కూడా మొదలుపెట్టాడండి. ఇదే రెండవ దినవృత్తాంతం గ్రంథము 14వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం. 14:11. ఆసా మొరపెట్టినప్పుడు ఏం చేశాడు దేవుడు చూద్దాం.
ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరూనూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము. నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైని జయముందనీయకుము అని ప్రార్థింపగా.
ఆమేన్. ఇక్కడ మనం గమనిస్తే ఆసా చేసిన ఒక ప్రత్యేకమైన ప్రార్థన కదండి. ఆయన కూడా ఒక రాజే. తన బలాన్ని నమ్ముకోవాలా, తన సైన్యాన్ని నమ్ముకోవాలా, నేను ఏదైనా చేయగలను అనుకోవాలా. యుద్ధంలో జయమిచ్చే ప్రభు వైపు చూశాడు ఆసా. చెప్తున్నా ఎంత బాగుంటుందంటే ఈ ప్రార్థన కదా. యెహోవా విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవ్వరూ లేరయ్యా. మనము ఈ మాట ఎక్కడ వాడతామంటే మనుషుల దగ్గరికి వెళ్ళి అయ్యా నువ్వు తప్ప నాకు సహాయం చేసే ఎవ్వరు లేరు అంటాం కదండి. ఈ మాట దేవునికి సంబంధించిన మాట. అయ్యా నువ్వు తప్ప నన్ను రక్షించే వాళ్ళు ఎవరు లేరని దేవుని దగ్గర మాత్రమే అనండి ఈ మాట, మనుషుల దగ్గర అనొద్దు. ఎందుకంటే వాళ్ళు అన్ని సమయాల్లో మన సహాయము చేయలేకపోవచ్చు. అయితే మన దేవుడు ప్రతి సమయంలో కూడా మనకు సహాయం చేస్తాడు. ఈ రోజు వచ్చేవేందమ్మా, నిన్ను వచ్చుంటే నేను నీకు సహాయం చేసేవాడిని కదా, రేపురా నేను నీకు సహాయం చేస్తా అనడు. మన అవసరం ఈ రోజు అయితే ఈ రోజే మన అవసరాన్ని దేవుడు తీరుస్తాడు. మనము యుద్ధంలో మొరపెట్టచ్చు, హాస్పిటల్లో ఉండి మొరపెట్టచ్చు. బైబిల్ గ్రంథం మనం గమనిస్తే చెరసాల్లో నుంచి మొరపెట్టిన వారు ఉన్నారండి. తెలుసా ఎవరు? చెరసాల్లో ఉండి ఏడ్చుకుంటూ మొరపెట్టల దేవునికి, సంతోష గానాలతో మొరపెట్టారు. ఎవరు వాళ్ళిద్దరు చెప్పాలి, మీకన్నా తెలుసు. కొత్త నిబంధనలో అపోస్తుల కార్యాల్లో పౌలు సీల ఏం చేశారు? మనం ఎప్పుడు సంతోషిస్తాం? మనకు అన్నీ బాగుంటే వందనాలయ్యా, నాకు సహాయం చేసావయ్యా, మంచి ఉద్యోగం ఇచ్చావయ్యా, మంచి భార్యని ఇచ్చావు, మంచి భర్తనిచ్చావు, మంచి పిల్లల్ని ఇచ్చావంటాం. పౌలు సీల దేవుని పని చేసిన దానికి వారిని భయంకరంగా కొట్టి బాగా దెబ్బలు తగిలించి ఒళ్ళంతా భయంకరంగా నుజ్జు నుజ్జు చేసేసి చెరసాల్లో వేసేశారు. వస్తాయి పాటలు మనకి. ఒక చిన్న ఒక గుండు సూది గుచ్చుకుంది అనుకో, దాన్ని చూస్తుంటాం కదండి, భయపడిపోతాం రక్తం చూడగానే. అయితే ఒళ్ళంతా రక్తగాయాలైన పౌలు సీల ఏం చేశాడు తెలుసా? పాటలు పాడి దేవుని స్తుతించారు. స్తుతించినప్పుడు ఆయన సన్నిధి దిగి వచ్చింది, మహాభూకంపం కలిగింది, చెరసాల పునాది అదిరిపోయాయి, వాళ్ళకున్న బంధకాలు విడుదల అయ్యాయి. ప్రియమైన దేవుని సంగమా, మన స్థితి ఏదైనా ఆయన మనకు దగ్గరగా ఉంటాడు. హాస్పిటల్లో బెడ్ మీద పడుకొని ఎవ్వరు లేని స్థితిలో అయ్యా నాకు సహాయం చేయ్యా, నాకు ఎవ్వరు లేరంటే ఆయన సహాయంకి రాడా? చాలా మంది జీవితాల్లో మనం ఇది అనుభవించే ఉంటాం.
ఒకవేళ మనం ప్రేమించే వాళ్ళ దగ్గరున్నా లేకపోయినా మనం దగ్గరున్న వాళ్ళకి మొరపెట్టాం కదా, దేవునికి మొరపెడతాం. ఎందుకంటే మనకు ఏదైనా సర్జరీ చేసే డాక్టర్కి జ్ఞానం ఇచ్చేవాళ్ళు ఎవరు? దేవుడే. ఆయన ఒకవేళ ఏదో మర్చిపోయి మన కడుపులో ఏదైనా పెట్టేశాడు అనుకోండి, చాలా చూస్తుంటాం కదా కత్తెర్లు పెట్టిన వాళ్ళు, ఇంకేదో మర్చిపోయిన వాళ్ళు, అవి కూడా పెట్టనీయకుండా దేవుడు మనకి చేశాడు. మనం ఈ దినాన సురక్షితంగా ఆయన సన్నిధిలో ఉన్నామంటే అది మహాదేవుని కృప. హాస్పిటల్లో, ఐసీయూలో, ఆపరేషన్ థియేటర్లో నిన్ను ప్రేమించిన వారు, నన్ను ప్రేమించిన వారు రాకపోయినా మన దేవాది దేవుడు అక్కడికి దిగి వస్తాడు. అయ్యా నాకు సహాయం చెయ్యి అంటే ఆయన మన పక్కనే ఉంటాడు, చేయి పట్టుకుంటాడు, నడిపిస్తాడు, మాట్లాడతాడు. చాలామంది ఇలాంటి సిట్యువేషన్స్లో దేవుని స్వరం విన్న వాళ్ళు ఉన్నారు. భయపడబాకమ్మా, నేను నీ తోడుగున్నాను, నీ చేయి పట్టుకున్నాను అని దేవుడు మాట్లాడిన సందర్భం చాలా మందిలో మనము గమనించవచ్చు. మన ప్రభువు మన పక్కనే ఉంటాడు, సమీపంగా ఉంటాడు, అందుబాటులో ఉంటాడు. నీ స్థితి ఏదైనా, ఏ స్థితిలో మొరపెట్టినా, అది యుద్ధమైనా, తగుల్లో అయినా, తగులు అని మొరపెడతారు అనుకుంటారు కదా, భయంకరమైన తగులు వేసుకుంటా ఉంటారు కొంతమంది. వాళ్ళ మధ్యలో పోయి అమ్మ ప్రార్థన చేయమంటే ఏం చేస్తారు? లాగి ఒకటి కొడతారు మనల్ని కూడా కదండి. అలాంటి సందర్భాల మధ్యలో పోయి ప్రార్థన చేయమని చెప్పొద్దు ప్రియమైన దేవుని సంగమా. అలాంటి సందర్భాలు ఒకవేళ ఏదన్నా మిస్అండర్స్టాండింగ్స్ మన కుటుంబంలో వచ్చినా గ్రహించాల, అది అపవాది ఏదో చేస్తున్నాడు అని గ్రహించి భార్యాభర్తలు ఇద్దరు కలిసి ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప విజయాన్ని ఇస్తాడు. కలిసి ప్రార్థించండి, దేవుడు సహాయము చేస్తాడు. మొదటిగా సమీపంగా ఉండే దేవుడు, రెండోదిగా అందుబాటులో ఉండే దేవుడు, మూడోదిగా మనం గమనిస్తే విడిపించే దేవుడు. మన దేవుడు విడిపించే దేవుడు అండి. మనము దేని నుంచి విడిపిస్తాడు? పాపం నుంచి విడిపిస్తాడు, శాపం నుంచి విడిపిస్తాడు, అపవిత్రాత్మ శక్తుల నుంచి విడిపిస్తాడు. నీకు భయం కలిగిస్తున్నాడు అపవాది, ఏమైపోద్దో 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 అని. ఆ భయం నుంచి కూడా దేవుడు విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు. రెండో రాజుల గ్రంథము 4వ అధ్యాయం మొదటి వచనం మనం గమనిస్తే ఇది సిట్యువేషన్ ఏంటంటే అప్పుల భారం నుంచి దేవుడు విడిపిస్తున్నాడు. ఎవరిని విడిపిస్తారండి అప్పుల భారం నుంచి? అప్పులు చాలా అప్పులు చేసుకొని ఇబ్బందుల్లో ఉంటారే వాళ్ళు మన దగ్గరకు వచ్చిన సహాయం అడిగితే ఏమంటాం? చేయలేం.
ఎందుకంటే ఆల్రెడీ అప్పుల్లో ఉన్నారు, ఈ సహాయం చేసి నాకు మరలా అది వస్తుందో రాదో అనుకుంటాం. అయితే మన దేవుడు మన స్థితి ఏదైనా దాని నుంచి విడిపించే దేవుడు. ఆయన ఆశ్రయిస్తే, నువ్వు దేవుణ్ణి ఆశ్రయించకుండా ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటే ఆయన నీ దగ్గరకు వచ్చి అమ్మ అని సహాయం చేయడు. ఆయన సన్నిధికి రావాలి, మొరపెట్టాలి, ఆయన వేడుకోవాలి. మన దేవుడు విడిపించే దేవుడు. రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం.
అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పనిపెట్టి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. అప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరి ఏమీయూ లేదని. అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరుకుగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువు పుచ్చుకొనుము. అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టును ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రల్లో నూనె పోసెను. పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా, వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా, అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన వానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను.
ఆమేన్. ఇక్కడ మనం గమనిస్తే అప్పుల భారంతో అప్పులన్నీ చేసిన ఆమె భర్త చనిపోయాడు. అయితే భార్య బిడ్డలు మిగిలారండి. వీళ్ళ దగ్గర ఏమీ లేదు, ఉన్న వస్తువులు కూడా అమ్మేసుకొని ఉండొచ్చు. అయితే ఏమీ లేదు, రిక్తురాలుగా మిగిలింది. అప్పులు మాత్రం మిగిలాయి. అప్పులే ఆస్తులు అయ్యాయి కదా మనం మాటలు చెప్పాలంటే. ఎవ్వరూ సహాయం చేయలేని స్థితి. ఇలాంటి స్థితిలో సహాయం చేయగలవాడు ఎవడు? దేవుడు ఒక్కడే. దైవజనుని దగ్గరికి వెళ్ళింది. ఆయన, ఇదిగో అమ్మా నా దగ్గర ఈ డబ్బులు ఉన్నాయని ఇవ్వల. ఆ అప్పులు తీరే మార్గం ఆయన తెలియజేస్తాడు. అపాయంలో కూడా మనకు ఒక ఉపాయాన్ని దేవుడిస్తాడు, జ్ఞానం ఇస్తాడు. అయితే మనం కనిపెట్టాలా? ఈ అప్పులు తీయడానికి మరొక అప్పు, ఆ అప్పు తీయడానికి ఇంకొక అప్పు చేస్తే అవి పెరుగుతాయే కానీ తరగవు. అయితే దేవుని దగ్గరకు వచ్చి మనం మొరపెట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్కటి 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 ఆయన తీర్చగల సామర్థ్యాన్ని మనకు ఇస్తాడు. నమ్ముతున్నామా ఈ మాట? ఈ వాక్యంగా రాయబడిందంటే ఇవి మన జీవితాల్లో కూడా దేవుడు చేస్తాడు అని అర్థం. ఆ దినాన చేసిన దేవుడు ఈ దినాన లేడులే అనుకోవద్దు. ఈ దినాన కూడా ఆయన సజీవుడుగా ఉన్నాడు. నీ స్థితి ఏదైనా, ఏ భారంతో నువ్వు నలిగిపోతున్నా, ఆయన చెంతకు వచ్చావు కదా ఈ దినాన, ఆయనకు మొరపెట్టు, ఒక్క మాట చెప్పు చాలు, ఆయన నీ స్థితిగతులు అన్నీ మార్చగల సమర్థుడు.
మనం సగం సగం నమ్ముతాం ఆ సమర్థుణ్ణి, అందుకని మన కార్యాలు పూర్తిగా జరగటంలా. ప్రియమైన దేవుని సంగమా, పూర్ణ హృదయంతో నమ్ము, ఆవగింజంత విశ్వాసం ఉంచిన నా దేవుడు సమర్థుడు, చెయ్యగలడు అని నమ్మితే ఆయన ఆ క్షణమే నీ సమస్తాన్ని విడిపించగల సమర్థుడైన దేవుడు. చూసాం కదా, నువ్వు పోయి ఈ నూనె అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దాంతో నువ్వు నీ పిల్లలు బ్రతకండి. బ్రతికే మార్గం తెలియజేస్తాడు, అప్పులు తీరే మార్గం తెలియజేస్తాడు, జ్ఞానం ఇస్తాడు, విడిపిస్తాడు, నడిపిస్తాడు, మహిమపరుస్తాడు. మొదటిగా అప్పుల భారం నుంచి విడుదల. రెండోది మనం గమనిస్తే పాపం నుంచి విడుదల. యోహాను సువార్త 8వ అధ్యాయం 3వ వచనం చదువుదాం. యోహాను రాసిన సువార్త 8వ అధ్యాయం 3వ వచనం.
శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకుని వచ్చి ఆమెను మధ్య నిలువబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్లు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను గదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి.
ఆమేన్. ఇక్కడ మనం గమనిస్తే సరే పాపం చేసింది, పట్టుబడింది. ఎవరెవరు తేవాలండి? ఇద్దరిని తేవాలా. ఎందుకని? మగవాళ్ళు పాపం చేశాడు, ఆడని కూడా చేసింది. కానీ వీళ్ళు ధర్మశాస్త్రం ప్రకారం ఏం చేస్తారు? ఈమె ఒక్కదాన్నే పట్టుకొచ్చారు ప్రభు దగ్గరికి. ప్రభు ఏం చెప్తాడా, ఎలా ఆయన్ని చిక్కుల్లో పెట్టేయాలా అని వాళ్ళ అంతరంగం. అది ఎరిగిన దేవుడు 6వ వచనం చదువుదాం.
ఆయన మీద నేరము మోపవలెనని ఆయనను శోధించుచు ఇలాగున అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయుచుండెను. వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయుచుండెను. వారు ఆ మాట విని పెద్దవారును మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. ఆ స్త్రీ మధ్యను నిలువబడి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను.
ఆమేన్. ఇక్కడ మనం గమనిస్తే ప్రభువు చూచి ఆమెని, అమ్మా నీకు అసలు బుద్ధి ఉందా లేదా, ఇలా ఎలా చేస్తావు, ఇది పాపం అని తెలీదా అని ఒక అరగంట సేపు గంట సేపు ఆ క్లాస్ పీకల చూశాడు. మౌనంగా నేలపైన ఏదో రాస్తున్నాడు.
మీలో ఎవరైనా తప్పు లేని వాళ్ళు, పాపం లేని వాళ్ళు మొట్టమొదట ఆమె మీద రాయేయమంటే, ఇక్కడ మనం చూస్తే చిన్న పిల్లల మొదలుకొని పెద్దవారు, చిన్న పిల్లలకి ఏం తెలుసండి, వాళ్ళు కూడా రాళ్ళు పట్టుకొచ్చారంట కొట్టడానికి. చూసారా? మనం ముందు ఏదైనా ఇలాంటి పాప కార్యం జరిగిందనుకో, దాని గురించి ఒక్కటే మాటలు, అది తప్ప ఇంకేముండదు. తినడం మానేస్తాం, వండుకోవడం మానేస్తాం, అన్నీ మానేసి కూర్చొని ఏం చేస్తాం, ముచ్చట్లు అతనంట ఇదంట అదంట అవునంట. అక్కడ ఇంత అయితే మనం ఇంత చేస్తాం. అయితే దేవుడు ఏం చేశాడండి, ఒక్క మాట కూడా మాట్లాడకుండా రాసుకుంటా ఉంటే వాళ్ళు ఏమైపోయారు, ఒకరిని విడిచి ఒకరు వెళ్ళిపోయారు. పాపం నుంచి విడిపించే దేవుడు. ఎటువంటి పాపమైనా, తలంపుల ద్వారా పాపమైనా, క్రియల ద్వారా పాపమైనా, అది ఎటువంటి పాపను మనం మునిగున్నా దాని నుంచి విడిపించేవాడు మన దేవుడు ఒక్కడే. ఇంకా మనం గమనిస్తే అపవిత్రాత్మ శక్తి నుంచి విడిపిస్తాడు, ప్రతి సమస్య నుంచి దేవుడు విడిపిస్తాడు. మొట్టమొదటి మనం గమనించేవేంటి, మన దేవుని లక్షణము సమీపంగా ఉండే దేవుడు, రెండవదిగా అందుబాటులో ఉండే దేవుడు, మూడవదిగా విడిపించే దేవుడు. మీరు ఏ బంధకాల్లో ఉన్నా విడిచిపెట్టాలని అనుకుని నా వల్ల కావట్లేదయ్యా, ఈ అబద్ధాలు చెప్పకూడదు అనుకుంటున్నాను, వచ్చేస్తున్నాయి, ఈ బూతులు మాట్లాడకూడదు అనుకుంటున్నాను, మాట్లాడేస్తున్నా, ఈ టీవీ చూడకూడదు అనుకుంటున్నాను, చూసేస్తున్నా, అపవిత్రమైనవి చేయాలనుకోవట్లేదు కానీ చేసేస్తున్నా, నా వల్ల కావట్లేదు, నన్ను విడిపించు అని దేవునికి మనం మొరపెడితే ఆయన విడిపించే దేవుడు. మనం అలాగే పాపం చేస్తా క్రైస్తవులుగా ఉండి ఆ మందిరానికి వస్తా వెళ్తా మళ్ళా ఆ పాపాన్ని ఉండిపోవాలి దేవుడు కోరుకోవట్లా. అందులోంచి విడుదల పొందుకొని ఆయన మహిమపరిచి ఆయన కొరకు సాక్షులుగా నిలబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఇది నీ సమస్య ఏదైనా, నా సమస్య ఏదైనా మీ పక్కన వారు తెలియకపోవచ్చు, కానీ సమస్తమైన దేవుడు ఆయన సర్వాధికారి, సమస్తం మీద అధికారం గల దేవుడు మిమ్మల్ని విడిపించడానికి, మీకు అందుబాటులో ఉండడానికి, మీకు సమీపంగా ఉండడానికైనా మీ దగ్గరే ఉన్నాడు. కనుక ఆయన్ని అడుగుదాం. అందరి కళ్ళు మూసుకుందాం. ప్రభువా,